హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు నేను కరివేపాకు కారం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. కరివేపాకు కారం చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. కళ్ళకు కూడా చాలా మంచిది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దామండి. కరివేపాకు తీసుకొని శుభ్రంగా కడిగేసుకుని కరివేపాకుని పొడి క్లాత్ మీద వేసుకొని తడి లేకుండా ఆరబెట్టేసుకోవాలండి. చూసారు కదా, నేనైతే ఇట్లా ఆరబెట్టేసుకున్నాను. ఆరిపోయింది కదా, ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. కరివేపాకు 2 గుప్పిళ్ళు అయిందండి లూజ్గా పట్టుకుంటే. దీనికి కొలత ప్రకారం నేను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా కళాయి పెట్టేసుకొని అందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని అందులోకి ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపగుండలు వేసుకోవాలండి. వాటిని దోరగా వేయించుకోవాలి. ఎక్కువ వేయించుకునే అవసరం లేదండి. కొంచెం దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ఒక స్పూను ధనియాలు యాడ్ చేసుకోండి. ధనియాలు కూడా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి హాఫ్ స్పూను జీలకర్ర యాడ్ చేసుకోండి. ఎక్కువ వేయించిన అవసరం లేదండి. జీలకర్ర కొంచెం దోరగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు వాటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. అవి పక్కన పెట్టేసుకున్నాక అదే కళాయిలో ఎండుమిరపకాయలు ఒక 10 ఎండుమిరపకాయలు తీసుకొని వేయించుకోవాలండి. అవి కూడా దోరగా వేయించుకోవాలండి. ఎక్కువ వేయించుకున్నామంటే కనుక మనకి చేదు వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పేసి దోరగా వేయించుకొని వాటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు అదే కళాయిలోకి 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఆరబెట్టేసుకున్న కరివేపాకు మొత్తాన్ని అందులో వేసేసుకోవాలండి. వేసుకున్న కరివేపాకుని 2 నిమిషాల పాటు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చి అనేది లేకుండా కరివేపాకు వేగిపోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు వాటన్నింటినీ కొంచెంసేపు చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత పప్పుల్ని తీసుకొని మిక్సీలో వేసేసుకోవాలండి. అన్నీ ఒకసారి వేసేసుకొని వేసుకోకూడదు, 1 by 1 వేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా పప్పుల్ని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారా, మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు అందులోకి ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు కరివేపాకుని వేసుకున్నామండి. అందులోకి సరిపోయినంత చింతపండుని, మన రుచికి సరిపోయినంత ఉప్పుని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఉప్పు సరిపోకపోతే తర్వాత అయినా చూసుకొని వేసుకోవచ్చండి. చిన్నులపాయలు కూడా వేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకున్నామంటే మనకి కరివేపాకు కారం అనేది రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి.
అన్నంలోకి అయితే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకుని కనుక తిన్నారంటే ఇంకా బాగుంటుందండి వేడివేడి అన్నంలోకి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.